బాగా ఓవర్ అయిపోతున్నాం బాబు.
తప్పే ఉంది, వయసులో ఉన్న వాళ్ళు చేసే పనే కైది.
బాబే బాబే బాబే, బావిలో ఏదైనా పడిందా? అంత సౌండ్ వచ్చింది.
నా బిందె పడిపోయిందిరా.
బిందెకే ఎంత సౌండా? ఏది చూద్దాం.
నువ్వు ఆగా, నా బిందె నా బాయి మధ్యలో నీ కూడా పెట్టి ఎలా సంజయ్ లేదు, గింజలేదు, వెళ్ళిపో.
సరే సంజయ్ ఎక్కడ? వెళ్తాలేరా.
షేక్ వెల్ బిఫోర్ యూజ్, వాడే ముందు బాగా షేక్ చేయాలి అని రాస్తుంది.
Very good very good very good.
Shake చేయడం అంటే ఏంటన్నా?
నేను చెప్తాలేరా, కరెక్ట్ గా నేను ఏమనుకున్నాను అదే చెప్పారా నువ్వు. చాలా తెలియనుడు
నా కొడుకు.
షేక్ వెల్ బిఫోర్ యూజ్ అంటే మందు వాడే ముందు బాగా ఊపాలన్నమాట.
బాగా ఊపన్నా.
లేరా. అమ్మో ఇంత బరువు ఉన్నాడేంటి?
అన్న ఇప్పుడు పోసేమంటావా?
పోయిరా, లేచి కూర్చుంటాడు. అలాగే ఇలా అయిపోయాడేంటి? నాకు డౌటే.
నానా
రైలు మనం తెచ్చావా?
తెచ్చాను రా, రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ ఉంది, తెచ్చుకో.
ఓకే.
ఏమండి బాగున్నారా?
బానే ఉన్నానండి, ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
శనివారం వస్తా అన్నారు, శుక్రవారం వచ్చారేంటి?
ఇచ్చే స్టేషన్ లో పడుకొని రేపు పొద్దున్నే వస్తాను.
స్నానానికి నీళ్లు పెట్టించమంటారా?
ఎందుకు, డైరెక్ట్ గా నూతులు దూకేస్తాను. సమయం సాయంత్రం దించండి.